హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వాన్గార్డ్ రాకతో ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ మరింత బలపడుతుంది. హైదరాబాద్ లో వాన్గార్డ్ పెట్టుబడులు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఏర్పాటుకు సుముఖం. సీఎం రేవంత్ రెడ్డితో సంస్థ ప్రతినిధుల భేటీ. ఏదైతే వాన్గార్డ్ ఏర్పాటు చేయడానికి మరి ఈనాడు ఇన్వెస్టర్స్ ని ముందుకు తీసుకురావడం కానీ, ఇతర మంచి బ్రాండెడ్ కంపెనీస్ ని తీసుకురావడం కానీ, IT companies ని తెలంగాణ రాష్ట్రంలో నెలకొల్పడానికి ఈనాడు IT minister అయితేనేమి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆసక్తి చూపిస్తున్నారు. సో నిరుద్యోగ సమస్య నిర్మూలన కూడా ఇది ఒక ఆస్కారం చూపించేటటువంటి సందర్భం ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది నిరుద్యోగులు చదువుకొని సర్టిఫికేట్ పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. సో ఈనాడు ఖచ్చితంగా వాళ్ళందరికీ న్యాయం చేయాలి. మంచి మంచి బ్రాండెడ్ కంపెనీస్ ని తీసుకొస్తా ఉన్నారు. సో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక ఎదుగుదలకు కూడా త్వరగతిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే ప్రైవేటు విద్యార్థులకు సంబంధించినటువంటి భూములు అమ్ముకొని తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా ఇచ్చిన హామీలు నెరవేర్చడం కానీ, ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటు చేసుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్ కాదు. ఈనాడు ఆర్థిక వ్యవస్థ పెరగాలంటే విద్యార్థులకు, చదువుకున్నటువంటి విద్యార్థులకి, స్టూడెంట్స్కి ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు ఆర్థిక వ్యవస్థను మనం డెవలప్మెంట్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఈనాడు ఆ దిశగా వెళ్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం. ఏదైతే హెచ్ఈయు గురించి మనం చూస్తా ఉన్నాం, ఈనాడు భూములు నీలమా మొత్తం చెట్లు గిట్ల అంతా సాఫ్ చేసి జేసీబీలు పెట్టి ఈనాడు హెచ్ఈయు భూములు 400 ఎకరాల భూములు వేలం వేసేటటువంటి ఛాన్స్ ఆ ఒక సందర్భాన్ని తీసుకొస్తున్నారంటే తెలంగాణ రాష్ట్ర విద్యా సంఘాలు అందరూ కూడా ఆలోచించాలి. ఈనాడు విద్యార్థులందరూ ఏకమైతేనే దాన్ని కాపాడుకోగలుగుతాం. భవిష్యత్తులో ఈ యొక్క హెచ్సియు భూముల్లో విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకొని, ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేసుకొని, హాస్టల్స్ కానీ ల్యాబ్స్ కానీ ఈ విధమైనటువంటి విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకునేటటువంటి ఆస్కారం ఉన్నటువంటి భూముల్లో ఈనాడు విద్యార్థుల జీవితాలను తాకట్టు పెట్టి ప్రైవేట్ సంస్థలకు అప్పగెప్తుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పాటు విద్యార్థుల మీద వస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన వ్యాఖ్య, మూడోసారి అధ్యక్షుడైనయ్యే ఛాన్స్, జోక్ కాదు నిజమే చెబుతున్నాను. అమెరికా అధ్యక్షుడు పరిపాలనా వ్యవస్థ బాగుంటే ప్రజలే గెలిపిస్తారు, ఈ జోకులు గీకులు అవసరం లేదు. పరిపాలనా వ్యవస్థ ఎట్లుంది, మీ రూలింగ్ ఎట్లుంది, ప్రజలకి ఏం చేస్తున్నారు, అది చక్కగా ఉంటే ప్రజలు ఎప్పటికైనా 3 సార్లు కాదు 10 సార్లు కూడా గెలిపిస్తారు. భూములు అమ్మి రాష్ట్రాన్ని పాలిస్తారా? హెచ్యులో స్టూడెంట్స్ లాఠీచార్జ్ దారుణం, పోలీసుల చర్యలతో భయానక వాతావరణం, విద్యార్థులంటే ప్రభుత్వానికి మానవత్వం లేదా? బీజేపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం. వాస్తవానికి భూములను అమ్మి రాష్ట్రాన్ని పాలిస్తున్నారంటే ఒకసారి ఆలోచించుకోవాలి, ఆత్మవిమర్శన చేసుకోవాలి ఒకసారి. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ లీడర్లారా, పిల్లల భవిష్యత్తులు నాశనం అవుతున్నాయి, పర్యావరణం నాశనం అవుతుంది.
ముందు ముందు వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ ఆలోచించుకోవాలి. ఇప్పటికే సిటీలో పొల్యూషన్ వ్యవస్థ ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఢిల్లీలాగా కావద్దని కోరుకోవాలి. 400 ఎకరాలలో చెట్లు మొత్తం నరికేసి సాఫ్ చేసి దాన్ని మొత్తం ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తే చాలా విధంగా నష్టపోతాం మనము. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ప్రజారోగ్యానికి 64,000 కోట్లు ఖర్చు. దారిద్ర్య రేఖ నుంచి 25 కోట్లు మందికి విముక్తి. హిమాచల్ పర్యటనలో హోంమంత్రి అమిత్ షా ప్రజారోగ్య కోసం కేంద్ర ప్రభుత్వం 64,000 కోట్లు ఖర్చు చేసినట్లు కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. సోమవారం హర్యానా హిసార్లో జరిగిన మహారాజా అగ్రసేన్ మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అమిత్ షా మోడీ ప్రభుత్వ విజయాలను ప్రస్తావించారు. అయితే ప్రజారోగ్యానికి 64,000 కోట్లు ఖర్చు అంటున్నారు. ఇక భూములు అమ్మి మన ప్రాణాలను తాకట్టు పెడుతున్నారు. మనకెన్ని కోట్లు ఖర్చు చేసుకోవాలో ఈనాడు నిరుపేదలు కూడా చాలా నష్టపోయేటటువంటి ఆస్కారం ఉంది. స్థానిక ఎన్నికల్లో బీజేపీ గెలవాల్సిందే. స్థానిక సంస్థలో బలోపేతం బీజేపీకే సాధ్యం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి కుట్రలు చేసిన తెలంగాణలో ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 స్థానాలు గెలుచుకున్నామని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. ఇక కిషన్ రెడ్డి గారు చెప్పాలి, కాంగ్రెస్ బీఆర్ఎస్ డ్రామాలు ఆడిందని. ఎవరు డ్రామాలు ఆడిరో ప్రజలకు అంత ఎరకనే కిషన్ రెడ్డి గారు. మీరు అధ్యక్ష పదవిలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో మరి బీజేపీని ఎందుకు అధికారంలోకి తీసుకురాలేకపోయినారు? ప్రధాని ప్రైవేట్ సెక్రటరీగా నిధి తివారీ విదేశాంగ విధానంలో పట్టున్న అధికారి. విదేశాంగ విధానంలో మంచి పట్టున్న ఇండియన్ ఫారెన్ సర్వీస్ అధికారి నిధి తివారీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రైవేట్ సెక్రటరీగా నియమితులైతే ప్రైవేట్ సెక్రటరీగా మరి తివారీ నియమించడం జరిగింది. హెచ్యు విద్యార్థుల పోరాటానికి అన్ని రకాలుగా అండగా నిలుస్తా. విద్యార్థులపైన ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన అణచివేత. హెచ్యు భూముల అమ్మకం దుర్మార్గం. కోర్టు తీర్పు రాగానే అమ్మకానికి సిద్ధం. విద్యార్థుల పోరాటం అభినందనీయం. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. సో ఖచ్చితంగా ఈనాడు కేటీఆర్ అనే కాదు, ఈనాడు విద్యార్థుల గురించి ఆలోచించే రాజకీయ నాయకులు అన్ని పార్టీలు ముందుకు రావాలి. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలను తాకట్టు పెట్టి అక్కడ 400 ఎకరాల భూములని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తున్నట్టు ఒకసారి ఆలోచించుకోవాలి. దాన్ని కాపాడాల్సింది పోయి ఈనాడు రివర్స్గా లాఠీ చార్జీలు చేపించడము, అరెస్టులు చేపించడం, విద్యార్థులని ఒక దయనీయంగా, ఒక దయ లేకుండా, కనికరం లేకుండా వాళ్ళని ఈడ్చుకుంటూ పోయి లేడీస్ని, విద్యార్థులని చిత్రహింసలు పెడుతున్నారంటే ఒకసారి ఆలోచించుకోవాలి. హెచ్యు భూములు అమ్మకానికి కేటీఆర్ తీవ్రంగా తప్పుపట్టారు. ప్రభుత్వాన్ని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. హైదరాబాద్ లో హెచ్యు పరిసర ప్రాంతాలే కాస్త ఆక్సిజన్ ఇచ్చే ప్రాంతాలుగా ఉన్నాయని అన్నారు. 400 ఎకరాలు అమ్మి 30,000 కోట్లు రాబట్టుకోవాలని అధికార పార్టీ నేతలు చూస్తున్నారని విమర్శించారు. ఫ్యూచర్ సిటీలో 50,000 ఎకరాలు సిద్ధం చేస్తూ 400 ఎకరాలు ఎందుకని ప్రశ్నించారు. హైకోర్టులో పిటిషన్ విచారణకు రాకముందే భూములు చదును చేస్తున్నారని హెచ్యు భూములపై రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడటం లేదని నిలదీశారు. హెచ్యు విద్యార్థుల పోరాటానికి అన్ని రకాలుగా అండగా నిలుస్తామన్నారు. ఈ వ్యవహారంపై హెచ్యు పూర్వ విద్యార్థులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు స్పందించాలని డిమాండ్ చేశారు. ఖచ్చితంగా దాంట్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ఎంతో మంది ఉంటారు. ఈనాడు చూడాలి, రాహుల్ గాంధీ గారు కూడా దీన్ని స్పందించాలి, రాహుల్ గాంధీ దృష్టికి కూడా తీసుకోవాలి. రాహుల్ గాంధీ ఏం చేస్తాడు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. విద్యార్థుల భవిష్యత్తులో ఏమైతే తెలంగాణ రాష్ట్రంలో ఆలోచించుకోవాలి. ఫిలిప్పీన్స్ కు తెలంగాణ బియ్యం కాకినాడ పోర్టు వద్ద జెండా ఊపిన ఉత్తమ్. కాకినాడ పోర్టు నుంచి ఫిలిప్పీన్స్ కు తెలంగాణ రాష్ట్రానికి చెందిన బియ్యం వెళ్ళాయి. ఫిలిప్పీన్స్ కు 8 లక్షల టన్నుల బియ్యం ఇవ్వడానికి ఒప్పందం కుదిరింది. ఒప్పందంలో భాగంగా తొలి విడతలో 12,500 టన్నుల బియ్యం పంపించారు. తెలంగాణ రాష్ట్రంలో దొడ్డు బియ్యం దందా ఆపితే బాగుపడతారు. అమ్ముకోకుండా దళారులు ఈనాడు దో నెంబర్ దందా చేస్తున్నారు. మళ్ళా రైస్ మిల్లర్ కాడ కూడా రైస్ మిల్ ఓనర్స్ కూడా ఈ దందాలో పాల్గొంటారు. ఏదైతే ఆడ మళ్ళా దాన్ని ఫిల్టర్ చేసి దాన్ని పాలిష్ చేసి సన్న బియ్యం లాగా చేయడము. సో ఈ దందా ఆగాలంటే ప్రజలకి రేషన్ షాప్ల కాడ సన్న బియ్యం ఇస్తే ఇప్పుడు దానికి ఒక సమస్యకు చెక్ పెట్టినట్టు ఉంటుంది. సో ఇది ప్రజల మనం చూస్తున్నాం గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విషయం. సో దయచేసి అందరు వీడియోని ప్రమోట్ చేసి మీ సోషల్ మీడియాస్లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. నమస్తే.